జగన్ కి భారీ అదృష్టం, BJP సంచలన ప్రకటన. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏపీలోని విచిత్ర రాజకీయాలు అయితే నడుస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తుంది కూటమి ప్రభుత్వం. అయితే కూటమిపై విమర్శలు గుప్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమిలో ఉన్న టీడీపీతో పాటుగా జనసేన పైన కూడా విరుచుకుపడిపోతున్నారు. BJP జోలికి మాత్రం వెళ్ళడం లేదు. BJP నేతృత్వంలో ఎన్డీఏ ప్రతిపాదించిన రా ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఓటు వేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు. అలాగే ఏపీలో తమ ప్రత్యర్థిగా ఉన్న కూటమి బలపరిచిన అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి మద్దతు కూడా ప్రకటించడం జాతీయ స్థాయిలో కూడా చర్చగా నడిచింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇలా మద్దతు తెలిపేందుకు BJP నుంచి ఎవరూ అభినందనలు తెలపలేదు. కానీ AP నుంచి మాత్రం BJP మాజీ చీఫ్ ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాత్రం జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకు రావడం విశేషం. జగన్మోహన్ రెడ్డిని ఆయన సోదరి షర్మిల అయితే ఇబ్బందులు తెచ్చిపెడుతున్నారని అర్థం వచ్చేలాగా మాట్లాడారు. కేవలం జగన్ ఆస్తిలో వాటా ఇవ్వకపోవడం వల్లే ఆమె రాజకీయంగా వ్యతిరేకించిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఇదంతా చూస్తుంటే జగన్కి వచ్చే ఎలక్షన్స్లోని BJP నుంచి భారీ మద్దతే లభించేటట్టుగా అనిపిస్తుంది అందరికీ కూడా. దీని గురించి అందరూ కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు కూడా. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.